యేసు ప్రభు వారిని గూర్చి ప్రకటించే సంఘాలలో గలిబిలుంది, యేసుని వ్యతిరేకించే మూకలలో కూడా గలిబిలి ఉంది. కాబట్టి అసలు ఏమిటయ్యా ఈ గందరగోళం అంతా? ఈ క్రైస్తవులు చెప్పేదేమిటి? క్రైస్తవ ధర్మము చెప్పేదేమిటి? మేము ఏది నమ్మాలి, ఏది అంగీకరించాలి, అసలు ఏంటో కొంచెం స్పష్టంగా చెప్పండి నాయనా అని మొత్తుకునే సత్యాన్వేషకులు ఉన్నారు. భారతదేశంలోనూ అన్ని దేశాలలోనూ ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఏది నమ్మాలి, అసలు ఏంటి మీరు చెప్పే విషయం ఏంటో కొంచెం స్పష్టంగా చెప్పండి. అందుకు నేను ఇవాళ పూనుకున్నాను. దానికి మూలవాక్యంగా